నాడు ఏడ ఆపుతారు? ఎవరు ఎట్లా వాళ్ళ కొడతారు చూస్తా. అయ్యో కారు వల్ల కొడితే నెత్తిలు వలుగుతాయి.
నువ్వు రెచ్చిపోతున్నావు, చేతులు చూసి చూపించి మాట్లాడుతున్నావు.
ఈయన ఎట్లా ఆవాజ్ చేస్తుండు? ఆయన మళ్ళా
ఫస్ట్ చెప్పిన ఎందుకంటే మీ ఊరు కాదా? మళ్ళీ ఎక్కడ వాళ్ళు? ఒక్కసారి ఆగు, ఒక్కసారి ఆగు. ఎవరు వచ్చారు బండి తీసుకొని?
వీడికి ఎందుకు వచ్చారు?
గుంజాపల్లికి రాలే మీరు కార్లు.
ఎవరు వచ్చారు? ఆర్మీలు అని చెప్పి ఒకళ్ళు ఇట్లనే మా మీద ఒక వీడియో పెట్టిండు. రాని ఏమవుతుంది? హలో
ఇదర్ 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 ఇక్కడ వచ్చేసి
ఏ ఇదర్ ఏ రోడ్ కాచో
భాయ్, తుమాకు ఏ సైడ్ ఆవు జీ? తెలుగు హిందీ? ఓవరాల్
చెప్పండి.
కాదన్నా, మీరు ఫామ్ హౌస్ లో ఉంటారు కరెక్టే. కార్లు ఎందుకన్నా బాగా ఎంచుకొని వస్తారు మళ్ళా?
ఏ కార్?
ఇందాక మా బండి కట్టు పట్టుకుని ఎట్లా వస్తురానా మీరు బండ్లు?
ఏ బండి? ఏడా ఏడా
అన్నా వస్తుంటే ఏమైంది ఏమైందంటే అడగానికి వస్తున్నాం అన్న. మళ్ళా ఇట్లా బాగా ఎంచుకొని వస్తారంట, పెద్ద పెద్ద కార్లు వేసుకొని బాగా ఎంచుకొని వస్తారు.
సరే సీరియస్ ఎందుకు? మెల్లగా అదే మాట మెల్లగా చెప్పే అయిపోతుంది. మాట్లాడదాం భయ్.
ఎవరు బగాయించారు?
ఓకే,
ఎవరు బగాయించారు?
ఎవరు తీసుకొచ్చారు కార్లు బయటికి?
ఏ బండి
ఎవరు వచ్చారు?
కార్లు ఎవరు తీసుకొచ్చారు? వాళ్ళే బాగా ఎంచారు మళ్ళా.
నువ్వు వచ్చినావు రా.
కట్టుకొట్టాలని కాదు.
ఇక మీకే ఉన్నాయన్న మీ కార్లు, మాకు లేవు, మేము కాదా అర్థమవుతుందా?
సరే అయ్యో అయ్యో మీకు ఉన్నాయి. అయ్యో ఇనో ఇనో ఇనో, నేను ఒక మాట చెప్తా ఇనో. ఇప్పుడు మీరు అంటారు కరెక్టే, మళ్ళీ అన్నీ ఆపి అడిగేడుతుండే ఇడికెందుకు వచ్చారు?
నువ్వు ఎట్లా వస్తురా?
మీరు
ఆపే సిచ్యువేషన్ ఉందా అన్న అసలు?
ఎట్లా వచ్చారు? ఇగో
ఆడ
ఓవర్టేక్ చేసుకొని వచ్చేసినట్టు.
ఇనో ఇనో, ఎవరు వచ్చారు?
ఆపే సిచ్యువేషన్ అసలు ఉందా?
ఎవరు వచ్చారు? ఆడనే ఆపి అడిగేడుతుండే.
ఆపే ఆ కార్లు ఎడ కనిపిస్తాను అంత ఆనం బాగా ఎంచుకొని వస్తురు.
మళ్ళీ ఏడా మీరు బండ్లు ఏడో పెట్టారు?
కలర్ ఏ కార్?
చిన్న కార్లు అవి.
కలర్ అనే చెప్పు కదా. ఏ కార్?
కలర్ చెప్పు, ఏ కలర్?
ఏ కలర్?
ఏ కలర్? ఇది బ్లూ కలర్ది. ఇంకోటి ఆ జిప్సీ ఉంటుంది ఒకటి.
ఏది జీప్ తీయనే లేదు.
జిప్సీ జీప్ తీయాలి అన్న అసలు మీరు ఇక్కడికి వచ్చినప్పటికీ జిప్సీ అసలు తీయ కూడా
జిప్సీ తీయాలే.
తీయలే తీయలే.
తీయలే.
ఆహా, తీసినాం తీసినాం, నెల కింద తీసినాం.
తీసిరానా తీసిరానా జిప్సీ తీసిరా అన్న.
తీసారు.
మేము
తమ్మి
చాలా రోజులు అయింది,
చూసినామన్నా, మాకేం అవసరం చెప్పు అన్నా.
ఎప్పుడు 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 అరే
చాలా రోజులు అయింది అది తీసి.
ఫామ్ హౌస్ లో ఉంటారు కానీ మాకు ఇబ్బంది పెట్టినా మాకేమైనా అవసరమా?
ఎప్పుడు తమ్ముడు?
ఒక
ఓవర్
అరే తమ్ముడు
మాట ఎప్పుడు మాకేం ఇబ్బంది కాదుగా.
సరే బ్రో, సరే ఇప్పుడు
ఎప్పుడమ్మా, ఎప్పుడు ఎప్పుడు
పోనీ
చెప్పినావు కదా, ఇప్పుడు చెప్పినావు కదా, నెక్స్ట్ టైం మళ్ళీ అట్లా ఏమైనా అనిపిస్తే బరాబర్ వస్తుంది. నెక్స్ట్ టైం ఏమైనా ఉంటే బరాబర్ ఇంకొకసారి అట్లా ఏమైనా బాగా.
ఇప్పుడు ఆ కట్టు కొట్టుకొని వచ్చిన ఇప్పుడు దానికి ఏమైనా అయితే మళ్ళా
దా పోనీ.
సరే నెక్స్ట్ టైం చూద్దాం.
అయినా చూద్దాం ఆనా. ఇంకోసారి మాత్రం అట్లా కార్లు బగాయించుకొని పోతే మాత్రం చూడు ఇక మంచిగా ఉండవు.
కార్ సరే.
ఆపేస్తాం దాంట్లో నప్పేసి ఏడు కాడికి వలగొట్టేస్తాం.
అయ్యో అయినో అయినో
చూడు
ఏమైతే సరే
అయినో అయినో
ఏడికైతే
చూసుకుందాం తర్వాత దాంట్లో.
అయ్యో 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 కార్ వల్ల కొడితే నెత్తిలు వలుగుతాయి, అది కూడా అవుతాయి కదా.
తమ్ముడు?
మా దగ్గర కూడా మేము కూడా చేయగలుగుతాం, మేము చేయగలుగుతాం అన్నా.
సరే అది చూసుకుందాం. మీకు అట్లా అనిపించినప్పుడు మీరు ఆపురి చూద్దాం మళ్ళా.
అరే తమ్ముడు, ఏ తమ్ముడు,
నడు నడు నడు. సో గైస్ ఫైనల్
రానా ఇంకోసారి మాత్రం
సరే సరే
ఏంది ఏంది ఏం మాట్లాడొద్దు.
కావద్దన్నా, రిపీట్ కావద్దు.
ఏంది ఏం ఏం రిపీట్ కావద్దు.
ఊర్లలో రిపీట్ కావద్దన్నా ఇంకోసారి. సిటీ కాదన్నా ఇది, ఊరు ఇది.
ఏంది దేనికి దేనికి
సిటీ కాదన్నా
అరే భాయ్
దేనికి
ఊరిది,
ఇది ఊరే, ఇది సిటీనే.
దేనికి అది ఉన్నప్పుడే మాట్లాడు పో.
ఊరనా ఇది.
అరే తమ్ముడు,
ఏమూరు పో,
సిటీలలో ఎట్లా పడితే అట్లా కొట్టుడు కాదు,
అరే తమ్ముడు,
ఎట్లా పడితే కాదు.
సిటీలో కొట్టుకోనా.
ఇగో నేను ఒక పని చేస్తా, ఇప్పుడు వస్తా నడు, ఇప్పుడు వస్తా.
అరే భాయ్, అరే అరే తమ్ముడు, తమ్ముడు,
అరే కార్ది కార్ది నాడు, ఏడ ఆపుతారు, ఎవరు ఎట్లా వాళ్ళ కొడతారు చూస్తా.
నువ్వు బగాయించురా అన్నా మళ్ళా.
ఏంది నువ్వు ఇప్పించినావా? నువ్వు బండి ఇప్పించినావా?
కాదన్నా బగాయించుడానా, బగాయించుడా
నువ్వు ఈ బండి ఇప్పించినావా? నువ్వు ఇప్పించినావా ఏంది?
కారు బగాయిస్తా బలగొడతామన్నా.
ఏంది?
సేపన్నా ఆగనా అన్నా, సేపన్నా సేప.
అరే పలగొట్టురా చూస్తా, పలగొట్టు. ఏం ఆగు జరుగు ఒక్కసారి పట్టు, ఇది పట్టు వేనా, ఇది పట్టు.
అరే వద్దు ఇమ్రాన్, ఇమ్రాన్ వద్దు ఇమ్రాన్, వద్దు ఇమ్రాన్, వద్దు ఇమ్రాన్, వద్దు ఇమ్రాన్, నా మాట వద్దు ఇమ్రాన్.
ఒక్కసారి ఆగు, ఏం ఒక్కసారి ఆగు, ఏం పలగొడతావు? నీకు దా పలగొట్టు, ఒక్కసారి ఆగు, ఒక్కసారి
అరే వలగొట్టురా బేటా, వలగొట్టుదా.
దాదాగారు
పలగొట్టుదా,
బగాయించి చూపి బగాయించి చూపి
దా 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 పలగొట్టుదా.
నీకు ఎక్కి బగాయిస్తా, నీకు ఎక్కి బగాయిస్తాను,
బగాయించండి.
బగాయించి చూపి. నువ్వు
చూపిస్తాను, ఇప్పుడు ఇస్తా. అరే తమ్ముడు, ఏ తమ్ముడు, ఏ తమ్ముడు, ఏ తమ్ముడు, కాకా కాకా కాలర్ గిల్లర్ ఎగరరా బాయ్, మస్తు ఎగరేస్తాం, మస్తు ఎగరేస్తాం.
ఏమైతే అప్పుడు మీరు
నువ్వు ఇటు ఎగరే బాకు, అర్థమైందా?
మేము కూడా మస్తు చేసినామన్నా.
చెప్తున్నా నువ్వు రెస్పెక్ట్ వచ్చిండు అన్నావు, రెస్పెక్ట్ సమాధానం అన్న ఇచ్చిండు. ఆ టైప్ అయ్యిండు. అద్దాల పొల కొడతా, నువ్వు తోసేస్తా, తూపేస్తా.
బగా ఇస్తా అని చెప్పినా నా, బగా ఇస్తా అంటే నువ్వు బగా ఇస్తావా మళ్ళా?
అరే బగా ఎందుకు బగాయిస్తాం బాయ్, బగా ఇచ్చినా కదా, చెప్పేసినా కదా, చెప్పినాం కదా.
బగా ఇస్తానని చెప్పినా నేను. ఎట్లా పోతురు, ఎట్లా పోతురు?
ఎట్లా పోతుర్రు అంటే ఆపనుంటే మరి ఒక్కసారైనా
ఏ తమ్ముడు, ఏ తమ్ముడు, చెప్పేది.
కాదన్నా ఇంకోసారి రిపీట్ కావద్దు, రిపీట్ కాదని చెప్పాలా?
అరే తమ్ముడు, ఏ తమ్ముడు, ఏ
ఇంకోసారి ఓవర్ రిపీట్ చేయొద్దు, ఓవర్ రిపీట్ చేయొద్దు.
రిపీట్ కాదు, ఆడ అయినప్పుడు వలగొడతా అన్నావు చూడు, ఆడ
అరే అరే అరే
వలగొట్టేస్తానా?
వలగొట్టు, ఆడ వలగొట్టి మాట్లాడు.
వలగొడతా, చూపిస్తా.
అరే
నాడు బయట
తీయనా ఇప్పుడు
అరే
నాడు
ఇప్పుడు తీయనా కారు?
అరే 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 అరే
కాదనా, ఇప్పుడు కారు తీసి చూడరా.
ఇంతవరకు ఊర్లో ఎవరు అనలే, ఇంతవరకు ఎవరు ఊర్లో అనలే, మేము కార్లు బగాయిస్తున్నాను. మీరు పెద్ద వచ్చేసి కార్లు ఎగరేసుకొని వచ్చి బగాయిస్తున్నారంటే ఎవడైతే రేపు ఎవడు బగాయిస్తున్నా?
నాడు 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 ఏ కారు తీసుకొని వస్తున్నా, నేను కారు తీసుకొని వస్తున్నా.
ఇంతవరకు ఎవడు అనలే, ఇంతవరకు ఎవరు అనలే.
ఇంతవరకు ఊరు వాళ్ళు ఎవడనలే.
నువ్వు మాట్లాడే మాటలకు అదే చేస్తారు. నువ్వు మాట్లాడే మాటలకు అదే చేస్తారు.
అరే చేతులు గీతులు ఎక్కువ
నువ్వు నడు బయటికి పో ఫస్ట్.
అడగానికి వచ్చా చేతులు ఎందుకు వేస్తున్నా?
కాదు, పద్ధతి ఉండాలమ్మా.
పద్ధతి
నీకు మంచి చదివించి మాట్లాడినాం.
ఏమన్నా ఏమన్నాడు?
ఏమన్నా అడిగినా నేను అన్నా కార్లు ఎందుకు అట్లా తీసుకొస్తున్నా అని చెప్పినా నేను.
ఏమన్నాడు? ఏమన్నాడా? అన్న ఏమన్నాడా? అన్న ఏమన్నాడా?
దాని కార్లు ఎందుకు అట్లా తీసుకొస్తున్నా దాని నుంచి ఏమన్నా మీరు అరుస్తున్నారు, నేను అరుస్తున్నా.
సరే తమ్మి అన్నాడు. సరే తమ్మి అన్నాడు. సరే
నడు నడు
మమ్మల్ని మాట్లాడతా, నేను నిమ్మలంగా మాట్లాడతా.
తమ్మి అన్నాడు, వెళ్ళిపోవాలి. కార్ల పొలం కొడతా, చాలా ఎగరేస్తాడు.
అరే అన్నా నూకాకురా
అన్నా ఉండు, అన్నా ఉండు,
నువ్వు వెళ్ళిపో మరి.
నూకాకు, ఎందుకు నూకుతున్నావు? నూకాకురి.
లొల్లి పెట్టుకుందామని డిసైడ్
ఎవరు
అట్లా బగాయించారా?
తమ్ముడు? తమ్ముడు మొలకల మీసాలు ఎక్కువలేదు, ఇప్పుడే కాలాలు ఎగరేస్తారమ్మా మీరు.
మాట్లాడనీకి వచ్చినప్పుడు చెప్పుకోనికి వచ్చా, చెప్పుకుంటేనే రావాలా, అర్థమైందా?
అరే కొద్దిగానే ఉన్న ఆవేశం.
గుర్కాయించి చూసుకుంటా కొట్టనీకి మీది కోరుకొస్తారు, గింత గింత ఉన్నారు కానీ
ఎందుకు హరీష్ అనుకుంటే
ఎవరు
ఏందవారు?
కార్లు వచ్చి బగాయిస్తే చూసుకోని ఎవరున్నాడు?
అరే
మాకు బి ఉన్నాయి కార్లు, మేము
బగాయించదని చెప్పు, గొడవ పెట్టుకుంటారు ఎందుకు?
దిగురు దిగురు, ఆగు ఆగు ఆగు, నువ్వు
బాయ్ మీరు చేతులు
మేము కూడా వచ్చి బగాయించగలుగుతాం కార్లు.
లేపేస్తావు నువ్వు.
నిజమానా? ఇంకోసారి బగాయించి చూడురా.
ఇప్పుడు బగాయిస్తా.
బగాయిస్తాడు.
నిజం చెప్తున్నా, కుల్లా అయిపోతున్నా.
అరే తమ్ముడు, అరే తమ్ముడు, తమ్ముడు, అరే తమ్ముడు, తమ్ముడు ఇప్పుడు బగాయిస్తారా?
బగాయించి నువ్వు బగాయించి చూడు, బగాయించి చూడు,
అరే బగాయిస్తారు.
బగాయించి చూడు, బగాయించి
బగాయించుకుంటూనే వచ్చినాం కదా, ఇప్పుడు బగాయించుకుంటూనే వచ్చినాం కదా. కారు ఇన్నే ఉంది కదా, కారు ఇన్నే ఉంది కదా.
కారు వల్ల కొడతా అన్నావు కదా, నడు.
కానీ ఏదైతే అదైతే.
మీదికి ఎందుకు వస్తున్నావురా?
అరే తమ్మి,
మీదికి ఎందుకు వస్తున్నావురా?
ఎవడు కొడతావురా?
ఉండాలా?
ఎవడు కుమ్మల కొడతావు? ఎవడు పొల కొడతావు? ఎవడు పొల కొడతావు? ఏం మాట్లాడుతున్నారు? ఏం మాట్లాడుతున్నావు?
మీరేం మాట్లాడరేంది?
ఏమంటారు మరి? ఏమన్నారు? ఏమన్నారు?
తీసావా కారు తీయనా బయటకి? తీయనా బయటకి?
అరే గేట్ వేసేయ్. అఫ్రోజ్
మీరు బయట
భయపడతలేరు.
అరే తమ్ముడు,
మీరు
తమ్ముడు,
అర్థమయ్యాడు.
ఆవేశంగా మాట్లాడకండి, మంచిగా మాట్లాడు. ఇప్పుడు ప్రాబ్లం ఏంది మీకు?
అరే ఇగో నే ఆగు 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 ఒక్కసారి ఆగు.
ప్రాబ్లం ఏంది?
బండి ఎవరు బగాయించారు?
మీ ప్రాబ్లం ఏంది?
ఆగు, ఏం బగాయించారు?
నన్ను కార్లు ఉన్నా లేని చూడలే.
నో, నేను ఇనో నా మాట ఇనో.
నేను వచ్చి ఏం అడిగినా అన్నా కారు ఇట్లా బగాయిస్తావు అని చెప్పిన.
నేను అయ్యో ఊర్లో ఉంటే నేనే మెల్ల నడుపుతా, కానీ మీరు వాంటెడ్లీ వచ్చిరా, మళ్ళీ దేనికి వచ్చిరా? వీడియోలో కావాల్సిన తనాయించుకుంటూ వస్తుండే ఈయన. ఎందుకు వస్తారు మీరు పక్కకి సైడ్ ఏనో
ఏం లేవు మా దగ్గర కార్లు లేవు కాబట్టి సిటీకి వెళ్ళి తీసుకొచ్చి మా ఊర్లో షోకేజ్ చేస్తున్నాం అంతే.
ఏనో
దాని మించి ఏం లేదు.
సరే ఆగు,
నేను నిన్ను అంటలే, నన్ను కార్లు ఉన్నావా నువ్వే చూస్తే
అరే నువ్వు చేయి చూపించి మాట్లాడకు రా భయ్, చేయి దించి మాట్లాడు,
ఒక మాట చెప్తే
అనా చేతులు గీతులు లేకనా
చేయి దించి మాట్లాడు రా భయ్, చేయి దించి మాట్లాడు, చేయి దించి మాట్లాడు, అరే చేయి దించి మాట్లాడు, చేయి చూపించి మాట్లాడకు నువ్వు.
అయిపోతావనా?
ఏమైతుందా? ఏం కాదు నీతోని.
నాతో మస్తు అయితే నాకు మీతో కూడా మీతో ఇంత అయితే నాకు సేమ్ దానికంటే డబల్ అవుతా నాతో చూస్తావా?
ఏ తమ్ముడు, ఏ తమ్ముడు, ఏయ్ ఏయ్ చెప్పేది, ఏ చెప్తున్నా మీకు, నిదానం మాట్లాడితే మాట్లాడు,
మాటలు మాట్లాడుతున్నా ఏం కాదు.
నేను అడుగు అంటే ఏం చేస్తారు?
లేదనుకో
నాడు మీరు పోనీ.
అన్నా గుర్కా నుంచి వచ్చాడా భయవాన్ని ఒవ్వలేడా?
నువ్వురా అరే అరే అప్పటి నుంచి నువ్వు, నేను తగ్గి ఉన్నా, నువ్వు ఎక్కువ రెచ్చిపోతున్నావు.
లేపేస్తున్నా ఇంచు బిగాల మీరు ఊకేస్తున్నారు కానీ ఇంచు బిగాల మేము.
అప్పటి నుంచి చూస్తున్నా, అప్పటి నుంచి చూస్తున్నా, నువ్వు రెచ్చిపోతున్నావు,
దాదాపు సార్ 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 ఓ సార్ ఓ సార్,
ఎవరు సైడ్కి ఈయన ఎట్లా ఆవాజ్ చేస్తుండు?
నువ్వు రెచ్చిపోతున్నావు. చేతులు చూసి చూపించి మాట్లాడుతున్నావు.
అరే భాయ్, అరే భాయ్, అరే భాయ్,
చేతులు వేస్తుండు ఆయన మళ్ళా.
చేతులు చూపిస్తున్నావు ఈడ.
కాకా, ఏ కాకా, అరే
ఎవరికి చూపిస్తున్నావు చేతులు?
ఒరే, అరే షటాకులు ఎవరా బాయ్ నువ్వు?
మళ్ళా గుర్కా ఎందుకు ఇస్తున్నానా? షటాక్లేనా గుర్కా?
షటాకులు
మీరు అనుకుంటారా?
మీసం రాలేదురా.
షటాకా
అరే కొట్టడం పెద్ద విషయం కాదురా కాకా, నువ్వు లేపుతున్నావు కదా రిలాక్స్. దమ్కి. అరే ఏంద్రా బాయ్ ఇంత, అరే ఎటున్నావు తమ్మి, ఇట్లా అంటున్నావు నువ్వు?
ఎట్లుంటది మళ్ళా అట్లా? మరి అట్లనే ఉంటాం మరి మేము.
అరే మేము కూడా అరస్తలో పుట్టినాం రా కాకా.
మీలేక ఇంత బందోబస్తు ఉన్నానే తోపులేం కాదు, ఇట్లుండి కూడా మేము ఏం చేయాలో చేపించేస్తాం.
అరే బందోబస్తు కాదు
అరే ఓరా బాయ్ పో, అంత ఏం మాట్లాడుతున్నావు అన్న
అర్థమవుతుందా?
అర్థమైందా?
వదిలేసేదా?
ఆహా
అంత ఏం మాట్లాడుతున్నావు?
కొద్దిగా నీట్గా మాట్లాడమ్మా,
నడు చెప్పాను, నడు నడు
అన్నా అరే మాట్లాడుతారు, మంచిగా మాట్లాడరు అన్నా.
నీట్గా మాట్లాడు.
ఇట్లా చెప్పేస్తురా.
నడు
ఇంకోసారి మాత్రం కావద్దనా.
నడు అన్నా, ఏం కాదు అవి.
ఇంకోసారి మాత్రం కావద్దనా. తీయనా కారు తీసు.
పోనీ మళ్ళా సార్ అన్నప్పుడు
వణుకుతున్నాయి చేతులు అంటే వాళ్ళు కావాల్సిన వచ్చారు.
కానీ మనం ఎందుకు రెచ్చగొట్టాలి?
అరే పలగొడతా గెలగొడతా అంటే మళ్ళీ
వదిలేసి
అరే ఎట్లా యాటిట్యూడ్ వచ్చింది అనుకుంటా.
మనకు వాడు అప్పుడే వీడియోలో వస్తున్నప్పుడే తెలిసింది నాకు
మనం అనవసరమైన లొల్లులు ఎందుకు అనేసి ఊరుకోవాలి అంతే.
వాడు వాంటెడ్లీ చేస్తున్నారు.
ఇక మనకు ఉన్నాయి చాలు, మనకు మస్తు పనులు ఉన్నాయి ఇప్పుడు, అవన్నీ ఎందుకు
ఎవరు బగాయించాడు కారు? కారు ఎవరు బగాయించారు?
వాడు వాంటెడ్లీ చేస్తుర్రు వాళ్ళు.
కావాలనే చేస్తున్నారు.
వాంటెడ్లీ కాదు, ఊరు దాదాగిరి చూపిస్తారు.
వాడు వచ్చే రిధంలోనే నాకు అన్ని అర్థమైంది. ఆహా జరగంటుంటే వాడు అట్లనే వస్తుంది.
అరే ఇంతవరకు ఎవరు అనలే ఊర్లో, ఎవరు అనలే, ఎవడంత స్పీడ్ వెళ్ళలే, మెల్లిగా వెళ్తారు.
అరే మనకు తెలియదా?
మనం స్టార్టింగ్ వచ్చినప్పుడు మెల్లిగా వెళ్తారు.
పోనీరన్న నడు.
ఆహా అన్నా నేను
అది కాదన్నా అన్నా
వద్దు, ఎందుకు అవన్నీ
ఒక మాట
అన్నా
మనకు?
చెప్తా విను. వీళ్ళు అక్కడ వాళ్ళు కాదన్న, వీళ్ళు బయట వాళ్ళు. నేను అందరినీ గుర్తుపడతా.
బయట వాళ్ళు
ఇంకోటి ఊళ్ళో ఎవరు బగాయించరు. నేను ఫస్ట్ చెప్పిన, ఎందుకంటే
మన ఊరోళ్ళు కాదు సార్ వీళ్ళు, మా ఊరోళ్ళు కాదు,
మీ ఊరు కాదా మళ్ళీ ఎక్కడ వాళ్ళు వాళ్ళు?
చూసినావా?
ఎక్కడోళ్ళు సార్, మా ఊరోళ్ళు.
ఒకసారి ఆగు.
పోయినాక ఇడిచిపెట్టండి.
ఫోన్లో వదిలే అన్నా, అన్నా వదిలే, అన్నా వదిలే, అన్నా వదిలే, అన్నా వదిలే,
అరే మీ ఊరేడా? మీ ఊరేడా? మీ ఊరేడా చెప్పు.
అన్నా వదిలే, వదిలే.
ఏ ఊరు? అన్నా ఇక్కడ రా, అన్నా ఇక్కడ రా. ఈయన మీ ఊరా? ఇక్కడ రా. ఏ ఊరు చెప్పు.
మాది గుంతపల్లి. గుంతపల్లి.
మా గుంతపల్లి నుంచి ఎవరు వచ్చారు బండి తీసుకొని?
మరి ఈడికి ఎందుకు వచ్చారు?
గుంతపల్లికి రాలే మీరు కారు.
ఎవరు వచ్చారు?
కావాలా చేస్తున్నావా?
ఇప్పుడు ఎవరు అరుస్తున్నారు?
కావాలా చేస్తున్నావా?
నువ్వు అరుస్తున్నావా? నేను అరుస్తున్నా?
నువ్వు లేపుతున్నావు, కావాలని చేస్తున్నావా?
కార్ తీసా అని చెప్పి
ఫోన్ రా, అరే ఫోన్ రా, అరే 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 కారు కారు ఇప్పుడు, ఏ కారు ఇప్పుడు, అరే కారు ఇప్పుడు తీస్తారా? అరే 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 చెప్పే, అరే కారు ఇప్పుడు తీస్తారా? అరే కారు మీద
సరే సరే చూస్తున్నాం అన్నా, చూస్తున్నాం.
అరే అరే
చూస్తున్నాం.
కారు అంటే
అరే.
ఏ తమ్మి, అరే తమ్ముడు, అరే
పోనీ అన్న బాగుండండి మీరు.
వినారా అన్న? మన లేడీస్ చెప్తే మనం వినమా? పోనీ ఎందుకు?
ఏ ప్లీజ్ వెళ్ళిపోండి అమ్మా, వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, సతాయించకండి, వెళ్ళిపోండి.
సతాయించుడు కాదు.
ఏ తమ్ముడు,
అదే గల్లీ కాడ గేట్లకి వెళ్ళి ఏ కారు వెళ్ళినా సరే పలగపోతుంది.
అరే పోరా.
ఎట్లా నూకారు మీరు?
అరే ఇలాంటి వాళ్ళు మస్తు మంది చూసిన లైఫ్. వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, పోండి, పోండి. అరే పో తమ్ముడు పో, తిని పండుగ పో.
సో గైస్ ఈడ మీ అందరు షాక్ అవుతారు కొంతమంది. మనోలే అన్న.
నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా.
చేయలేస్తే ఎట్లయితే చెప్పు.
అలా అక్క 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 మొక్క చూడు. అక్క మొక్క, అక్క మొక్క.
మొత్తం
దా, దా, లోపల లోపల.
ఇప్పుడే పెట్టిన.
అగో ఆడ మా అమ్మ షాక్ అవుతుంది. మా అమ్మని, మా అమ్మని, మా అమ్మ.
ముసలోళ్ళకి టెన్షన్ వస్తుంది.
వర్కౌట్ అయింది మన స్క్రిప్ట్.
బాడుకో గిరుకో అని చేస్తున్నాక.
చెప్తే రోగమా?
ఆ రోగం నీకే ఉంది.
నేను ఎవ్వరు చెప్పలే.
బా ఏం యాక్టింగ్
అంటే
बर्थडे के दिन का एक लड़ाई हो रही गिड्डा फोटा ये
కాదు, వీడియో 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 అంటే మేరా ఫ్రెండ్ ఫ్రెండ్.
అక్క కింద పడ్డా మాకు దెబ్బలు చూడు చూడుగో ఏళ్ళు మొత్తం
కింద పడ్డారు ఇద్దరు.
అంటే కొడుతున్నాయంట నేను వచ్చేసి అప్పుడే.
కేవలం రే కేవలం
అరే పెట్టే, అరే పెట్టే.
నాకేడ తెలుసా?
నాకు కూడా తెలియదు, నాకు కూడా తెలియదు అన్న.
ఒక్కొక్క రోజు హార్ట్ అటాక్ వస్తుంది.
వీళ్ళందరూ మన మీదకి ఇచ్చిర్రు వాళ్ళు.
అధికారికైనా వచ్చిరా?
బల్లెటోలే అందుకోసమే దగ్గర రావట్లే.
అరే బర్త్డే అందుకే పిలిపించిన.
నాకు ఒకసారి డౌట్ వచ్చింది, 10 మంది వస్తారంటే, కానీ వీళ్ళు మన వాళ్ళ లెక్క లేరు, ఏదో చిల్లర చిల్లర ఇట్లా.
కొట్టనీకే మస్తు కోపం వచ్చింది నాకు. ఏంది లేని ఫోన్ లొల్లి పెట్టుకుంటున్నారు మళ్ళా అని.
చిన్నైతుంది కొట్టేసి ఇమ్రాన్ అని చెప్పిపోతే అప్పుడు ఆపేసి.
ఫస్ట్ ప్లాన్ అదే ఉండే, ఫస్ట్ ప్లాన్ అదే ఉండే.
నిజంగా వదినా, యా आज तक भी इसके ऊपर ही भेजेंगे सब.
ఈయన మీద ఉండే ఫస్ట్ ప్లాన్.
అన్న మీదకి తిప్పేస్తే మీరు వచ్చేదాకా నీ మీదకే అనుకున్నాం.
అరే కేపనా డేంజర్ చేసింది కేపనా.
మీరందరూ నాటకాలు ఆడతారా మీరు? అరే మామేం చేస్తావు?
అలా ఎట్లుంది ఇమ్రాన్, మంచిదా? నేను
స్టార్టింగ్ లా ఏమైంది తెలుసా, మనోడు అట్లా నడుచుకుంటూ వస్తుంటేనే నాకు సుర్రు అన్నది. అప్పటికే నేను ఈడ తిడదాం అనుకునే వెయిటింగ్ లో ఉన్నా వీళ్ళు ఎవరు అని. అప్పుడే నాకు సుర్రు అన్నది. మనోడు వీడియోలో జరుగుతలే ఇట్లనే తన చూస్తుంటే నాకు సుర్రు అన్నది. అప్పుడే వీడికి వచ్చినప్పుడే అడుగుదాం అనుకున్నా. మనోడు కళ్ళు కొట్టింది నాకు. మనోడు నాకు చెప్పేసరికి అది అయిపోయినా. అప్పటికే చెప్తుండు ఏమని, ఏడైనా మీద పడగల వాళ్ళ మీద పడగల అని చెప్పి చెప్తుండు.
నీకు కూడా తెలియదు.
అసలు తెలియదు,
అందుకే ఆపుతున్నా మధ్య మధ్య.
స్టార్టింగ్ లో తెలుసు, తర్వాత తెలియదు.
మీరు ఉన్న బర్త్డే కదా ఊరికే కొట్టి పడేసి.
నేను ఎందుకు గొడవ ఇప్పుడు అన్ని లొల్లిలు ఉన్నాయి ఎందుకు?
ఎప్పుడైంది?
సో గైస్ ఇగో ఈ లెవెల్ అయింది. ఇదిగో వేణన్న చేపించిండు, మెయిన్ పాత్ర మీదదే అనమాట.
మహానుభావుడవేరా నువ్వే నా మహాను.